Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనో అయితే తన తండ్రి ఎవరో తెలియకపోవడంతో అలానే అనుపమ కూడా తన తండ్రి గురించి చెప్పకపోవడంతో మనో అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అలా బాధపడుతున్న మనో దగ్గరికి వచ్చిన మహేంద్ర అయితే, చూడు మనో, నువ్వు బాధపడవద్దు, మీ నాన్నని ఎక్కడున్నా సరే నేను తీసుకుని వస్తాను అని చెప్పేసి అంటూ మనోకి మాట ఇచ్చి బయలుదేరిన మహేంద్రకు అనుకోకుండా రిషిని కలుస్తాడు మహేంద్ర. ఈ రిషిని చూసి షాక్ అయిపోతాడు మహేంద్ర ఒక్కసారిగా. ఇంతకు అసలు ఏం జరిగింది? నిజంగానే అసలు మహేంద్ర మనో తండ్రి ఎవరో తెలుసుకోవడానికి వాళ్ళ తండ్రిని తీసుకురావడానికి బయలుదేరతాడా? అలా బయలుదేరిన మనోకి అసలు రిషి ఎలా కనిపించాడు అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మనో బాధపడడంతో మనోకి మాట ఇచ్చిన ప్రకారంగానే మహేంద్ర అయితే మనో తండ్రిని వెతకడానికైతే బయలుదేరతాడు. ఇది చూసిన అనుపమ అయితే, ఏంటి మహేంద్ర ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. వైజాగ్ వెళ్తున్నాను అనుపమ అని చెప్పేసి మహేంద్ర చెప్పడంతో ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది అనుపమ. చాలా టెన్షన్ పడిపోతుంది. వైజాగ్ అసలు వైజాగ్ ఎందుకు అని చెప్పేసి అనుపమ అడుగుతూ ఉంటే, ఏ అనుపమ నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నీకేమన్నా తెలిసిన వాళ్ళు వైజాగ్ లో ఉన్నారని చెప్పేసి అడుగుతాడు మహేంద్ర. అలాంటిది ఏమీ లేదు మహేంద్ర, ఉన్నట్టుండి ఈ వైజాగ్ ప్రయాణం ఏంటా అని చెప్పేసి అడుగుతున్నాను అంతే, చెప్పాను కదా చిన్న పనుండి వెళ్తున్నానని చెప్పేసి. అలానే మనం ఇద్దరు కూడా చాలా జాగ్రత్త. చూడు అనుపమ, నీకు మనం అంటే ఏమాత్రం ఇష్టం లేకపోయినా సరే వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. అమ్మ ఏంజల్, అనుపమను చాలా జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే అక్కడి నుంచి అయితే బయలుదేరతాడు. అనుపమకు మాత్రం చాలా డౌట్ వస్తుంది, అసలు సడన్ గా మహేంద్ర ఎందుకు అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు, ఒకవేళ మా గురించి తెలుసుకోవడానికైనా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. వైజాగ్ వచ్చిన మహేంద్ర అయితే మన వాళ్ళు ఉన్నంత ప్లేస్ మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. వాళ్ళన్న ఇంటికి కూడా వచ్చి వాళ్ళన్న ఏరియా మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఎవరు సార్ మీరు అని చెప్పేసి అడగడంతో అనుపమ అలానే మనో ఇద్దరు కూడా ఉన్న ఇల్లు ఇదే అని చెప్పేసి మహేంద్ర అడుగుతూ ఉంటాడు. అవును సార్, వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు, కాకపోతే ఇప్పుడు లేరు కదా, వెళ్ళిపోయి చాలా కాలమే అవుతుంది కదా. సరే అయితే అనుపమతో వాళ్ళ భర్త కూడా కలిసే ఉండేవాడా అని చెప్పేసి అడుగుతారు మహేంద్ర. లేదు సార్, ఆ మేడం వాళ్ళ కొడుకు ఇద్దరే ఉండేవారు. వాళ్ళ భర్త గురించి మీకేమైనా తెలుసా? ఎప్పుడు అడిగినా సరే ఏమి కూడా సమాధానం చెప్పేవాళ్ళు కాదు, ఫారెన్లో ఎక్కడో ఉండేవారు అని చెప్పేసి ఏమాత్రం సమాధానం మాకు తెలియకుండా వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు. అవునా, అలా చెప్పిందా? మరైతే ఇన్నేళ్లలో ఆయన ఒక్కసారి కూడా తిరిగి రాలేదా అని చెప్పేసి అడుగుతాడు మహేంద్ర. లేదు సార్, ఎప్పుడు కూడా తిరిగి రాలేదు అని చెప్పేసి అక్కడున్న వాళ్ళందరూ కూడా చెప్పడంతో మహేంద్ర అయితే ఆశ్చర్యపోతాడు. ఎలా జరిగింది ఏంటి అసలు, ఇక్కడికి వస్తే అసలు నిజాలు తెలుస్తాయి అనుకుంటే అసలు ఏమీ తెలియలేదేంటి, అసలు మనోకి వాళ్ళ నాన్న గురించి తెలియలేదు అంటే చిన్నప్పటి నుంచి కూడా మనోకి ఆయన ఎప్పుడూ కూడా కనిపించలేదా, అసలు మనో నాన్న ఎవరై ఉంటారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు మహేంద్ర. సరేనండి మళ్ళీ కలుస్తానని చెప్పేసి అక్కడి నుంచి మహేంద్ర బయటకు వస్తూ ఉంటే అప్పుడు బయట ఒక షాప్ దగ్గర నిలబడి కాఫీ తాగుతూ ఉంటాడు. ఆ షాప్ అతనైతే, ఎవరు సార్ మీరు, అసలు ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని ఈ ఏరియాలో చూడలేదు అని చెప్పేసి అంటే, అవును నేను కొత్తగా హైదరాబాద్ నుంచి వచ్చాను, చిన్న పనుంది, కొంచెం ఇన్ఫర్మేషన్ కోసం ఇంత దూరం వచ్చానని చెప్పేసి అంటాడు మహేంద్ర.
ఏరియా అంతా చాలా బాగుంది, అసలు అయినా బస్తీ అంటే చాలా చిన్నగా ఉంటుంది అనుకున్నాను, బస్తీ ఏంటి ఇంత బాగుంది ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మహేంద్ర. అవును సార్, కొద్ది రోజుల క్రితం ఈ బస్తీ మొత్తం కూడా చాలా గలీజ్గా ఉండేది. ఒకసారి మా కాలనీకి వచ్చారు, ఆయన వల్ల అసలు ఈ కాలనీ ఎంత బాగుపడింది. ఇప్పుడు పిల్లలు కూడా వస్తున్నారు చూడండి, ఆ పిల్లల్ని కూడా ఆయనే చదివిస్తున్నారు. అవునా నిజంగానా అని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడే కొంతమంది పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుకుంటూ వస్తే వాళ్ళని చూసి ఆశ్చర్యపోతాడు మహేంద్ర. పిల్లల్లో ఇంత మార్పుని తీసుకుని వచ్చాడా, అసలు ఎవరయ్యా అతను అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మహేంద్ర. అవును సార్, అసలు అతను ఎవరో ఏంటో మాకు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి మా జీవితాలనే మార్చేశాడు. ఈ తల్లి కన్న బిడ్డ తెలియదు, కానీ ఆయన మాత్రం చల్లగా ఉండాలి అని చెప్పేసి ఆ షాప్ అతను మహేంద్రతో అంటూ ఉంటే అసలు ఆ వ్యక్తి గురించి అంత గొప్పగా చెప్తున్నాడేంటి, అసలు ఆ వ్యక్తి ఎవరో నేను చూడాలి, తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు మహేంద్ర. సరే అయితే అతను ఎవరు, ఎక్కడుంటారని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మహేంద్ర. ఇదిగో ఈ బస్తీలోనే ఉంటారు, కాకపోతే ఆయన ఇప్పుడు అక్కడ లేరు. ఎవరో ఒక పిల్లాడు కింద పడి దెబ్బలు తగిలితే అతను తీసుకుని హాస్పిటల్ కి వెళ్లారు. అవునా సరే అయితే ఎక్కడ ఏ హాస్పిటల్ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మహేంద్ర. హాస్పిటల్ అడ్రస్ చెప్పేసరికి ఇక మహేంద్ర అయితే చాలా ఫాస్ట్ గా అక్కడికైతే వచ్చేస్తాడు. అప్పుడే ఆ పిల్లాడి పేరెంట్స్ మొత్తం కూడా అందరూ చాలా బాధపడుతూ ఉంటే వాళ్ళని చూసిన మహేంద్ర అమ్మ అసలు ఏమైందని చెప్పేసి అడుగుతూ ఉంటే బాబుకు దెబ్బ తగిలింది, చాలా రక్తం పోయింది, సరే రక్తం ఇస్తున్నారు అని చెప్పేసి అంటే మహేంద్ర అయితే చాలా ఎగ్జైట్ అవుతాడు. ఈ కాలంలో కూడా అసలు ఇంత మంచిగా ఆలోచించే మంచి వ్యక్తులు ఉన్నారా, అతను ఎవరు అని చెప్పేసి అంటూ అలానే చూస్తూ ఉంటాడు మహేంద్ర. అంతలో డాక్టర్ అయితే బయటకు వస్తాడు. Don't worry అమ్మా, మీ అబ్బాయికి అసలు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆ అబ్బాయే కాపాడాడు, సమయానికి బ్లడ్ ఇచ్చాడు, thanks చెప్పాలంటే ఆయనకే చెప్పండి అని చెప్పేసి అంటూ డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహేంద్ర అయితే అతను ఎవరు, ఆ వ్యక్తిని నేను చూడాలి అని చెప్పేసి అనుకుంటూ లోపలికి చాలా ఎక్సైట్మెంట్ తో వస్తూ ఉంటాడు. అప్పుడే డోర్ల నుంచి చూడగానే ఒక్కసారిగా రిషి కనిపిస్తాడు. రిషిని చూడగానే స్టన్ అయిపోతాడు మహేంద్ర. రిషిని చూసి చెప్పలేనంత హ్యాపీగా ఫీల్ అవుతాడు మహేంద్ర. అన్న రిషి అని చెప్పేసి మహేంద్ర పిలిచేసరికి ఇక ఆ పిలుపుకి స్టన్ అయిపోయి రిషి కూడా అలానే చూస్తూ ఉంటాడు మహేంద్ర వంక. డాడ్ అని చెప్పేసి అంటూ చాలా ఎమోషనల్ అయిపోతాడు రిషి. వెంటనే మహేంద్ర పరిగెత్తుకుంటూ రిషి దగ్గరకు వస్తాడు. రిషిని ప్రేమగా హగ్ చేసుకుని, నాన్న రిషి అసలు ఏమైపోయావురా, నువ్వేనా అసలు ఇక్కడున్నావేంటని చెప్పేసి అంటూ బాధపడుతూ ఎమోషనల్ గా మాట్లాడుతూ ఉంటాడు మహేంద్ర. ఎన్నాళ్ళు అయిపోయిందిరా అసలు, మళ్ళీ నేను నిన్ను తిరిగి ఇలా చూస్తానని చెప్పేసి అసలు అనుకోలేదు. వసుధార నమ్మకమే గెలిచింది. నువ్వు బ్రతికే ఉంటావని అలానే క్షేమంగా ఉంటావని వస్తారా ప్రతి క్షణం చెప్తూనే వచ్చింది. నువ్వు హ్యాపీగా ఉన్నావు, సంతోషంగా ఉన్నావు, నాకు అదే చాలు. ఏమైపోయావు నాన్న, అసలు ఇన్నాళ్ళు ఈ డాడ్ దగ్గరికి తిరిగి రాకుండా ఎందుకు అసలు ఇక్కడ ఒంటరిగా ఉంటున్నావు అని చెప్పేసి మహేంద్ర రిషిని అయితే అడుగుతూ ఉంటాడు. Please dad, control yourself, మనం ఇవన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాము. రండమ్మా, బాబునైతే చాలా జాగ్రత్తగా చూసుకోండి, హాస్పిటల్ బిల్ మొత్తం కూడా నేను కట్టేశాను, సరేనా మీరు వెళ్ళండి డాడ్, మీరు ముందు అసలు బయటికి రండి అని చెప్పేసి అంటూ మహేంద్రని అయితే రిషి బయటికి తీసుకొని వస్తాడు. ఏంటి నాన్న రిషి, నువ్వు అసలు ఇక్కడ ఉండడం ఏంటి, ఇక్కడ అసలు ఉండకూడదు, పద మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అంటాడు మహేంద్ర. కోసం అసలు వస్తారా ఎంత బాధపడుతుందో తెలుసా, మనం వెళ్దాం పదా అని చెప్పేసి మహేంద్ర అంటూ ఉంటే నేను రాలేను, కొంచెం టైం కావాలని చెప్పేసి రిషి అనడంతో ఆ మాటలకు మహేంద్ర చాలా బాధపడతాడు. ఏంటి నాన్న అలా అంటున్నావు? అవును డాడ్, మీరు విన్నది నిజమే, నేను రాను అంటున్నది నా గురించి కాదు, మీ గురించి, అలానే వస్తారా గురించి. నేను గనక అక్కడ ఉంటే మీ ఇద్దరికి ఎప్పుడూ కూడా సమస్యల మీద సమస్యలు వస్తాయి. నన్ను దూరంగా ఉంటే మీరు చాలా క్షేమంగా ఉంటారు కదా.
నేను ఇలా దూరంగా ఉంటూ మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నాను. ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు? నువ్వు మా దగ్గర ఉంటే మాకెందుకు సమస్యలు వస్తాయి? ఏమీ లేదు, నేను చూసుకుంటాను, ముందు వెళ్దాం పదా అని చెప్పేసి మహేంద్ర అంటాడు. డాడ్, వస్తారకు అసలు ఎలాంటి సంతోషం లేకుండా చేసేసాను, ఇప్పుడైనా తను సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అంటూ నిజానికి డాడ్ అసలు వస్తారా ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతాడు రిషి చాలా ఎమోషనల్ గా మహేంద్రని. విషయం చూసిన మహేంద్రకైతే చాలా బాధ అనిపిస్తుంది. వస్తారా చాలా బాగుంది నాన్న, నువ్వు లేని జీవితం తనకొద్దు అని చెప్పేసి ఏదో అలా బ్రతుకుతూ వస్తుంది. నువ్వు బ్రతుకున్నావు బాగున్నావు అని తెలిస్తే తను ఇంకా సంతోషంగా ఉంటుంది. మాట విని రిషి ఒకసారి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మహేంద్ర. ప్లీజ్ డాడ్, నన్ను బలవంతం పెట్టకండి, నేను వస్తాను, కానీ ఇప్పుడు మాత్రం కాదు, రావాల్సిన టైం త్వరలోనే ఉంది డాడ్. ఇప్పుడు తప్పకుండా నా అంతటా నేనే వచ్చి కాలేజీలోకి అడుగు పెడతాను. మీరు అసలు జాగ్రత్తగా ఉండండి, ఎవరు అంతు ఎలా తేల్చాలో నాకు బాగా తెలుసు, నేను వచ్చి అప్పుడు వాళ్ళ అంత ఏంటో చూస్తాను, వెళ్ళండి, నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను అని చెప్పేసి వస్తారకి మాత్రమే చెప్పండి అని చెప్పేసి అంటాడు రిషి అయితే. ఇక రిషి మాటలకు మహేంద్ర అయితే చాలా సంతోషిస్తాడు. మరి చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో అసలు ఏం జరగబోతుంది అనేది. నిజంగానే మహేంద్ర రిషికి కనిపించబోతున్నాడా? అసలు ఎలా జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.